మరొక మాట కూడా మీ దృష్టికి తెస్తాను. అపోస్తలుల కార్యాలు 22వ అధ్యాయం 16వ వచనం చదవండి.
గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పాలి మంచిగా. హల్లెలూయా. కనుక నీవు తడవు చేయటం ఎందుకు? నాకు దేవుని స్వరం వినపడిందండి, దేవుడు దర్శించాడు, నన్ను సేవకు పిలిచాడండి, అన్ని జనులకు అపోస్తలుగా చెప్పాడండి, నేను సేవకు సమర్పించుకున్నాడు. బోల్డ్ మాటలు చెప్తున్నాడు. ఇన్ని మాటలు చెప్తున్నా నీకు బాప్తిజం కాల్చి పద ముందు బాప్తిజం చేస్తాం. దేవుని కనపడింది నిజమేనా? స్వరం నిజమేనా? పిలుపు నిజమేనా? ఏర్పాటు నిజమేనా? మార్పు నిజమేనా? మళ్ళీ బాప్తిస్మం కాల్సి పెట్టి పదా. మార్పు వస్తే బాప్తిస్మం ఆలస్యం చేయకూడదు. ఓ దేశపు ఆర్థిక మంత్రికి మారు మనసు వచ్చింది, రోడ్డు పక్కన నీళ్ళు కనపడి ఆపేసి బాప్తిసం పొందాడు. ఓ జైలు అధికారికి మారు మనసు వచ్చింది, అర్ధరాత్రి 1 గంటకి బాప్తిసం పొందాడు. అసలు బాప్తిసం విషయంలో నేను కూడా సిద్ధపడుతున్నానండి, ప్రార్థన చేసుకుంటున్నానండి. నేను అడిగాను, ఎందుకు ప్రార్థన చేస్తున్నానని. దేవుడు మాట్లాడాలి. ఏమని మాట్లాడాలి? ఏమని మాట్లాడాలి నీతో? నా కుమారుడా బాప్తిసం పొందు అని సపరేట్గా SMS రావాలంట. పని మాట ఈ వాక్యం యేసుప్రభు మాట కాదేట్రా ఇది? దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడితే ఎక్కదంటే వీడికి సపరేట్గా చెవిలో చెప్పాలంటే వచ్చి. నేను 2 డైలాగులు కొట్టాను అడిగి. ఒకటే, ఇప్పుడు దాకా తన వాక్యం ద్వారా మాట్లాడితే నువ్వు లోబడలేదు కాబట్టి నీతో మాట్లాడే యేసుప్రభు ఫస్ట్. రెండోది, నీతో పర్సనల్గా మాట్లాడి యేసుప్రభు వచ్చి మాట్లాడింది సీన్ నీకు లేదు, నోరు మూసుకూర్చోను అన్నా. అదేంటన్నా మరి నువ్వు నీతో గట్టిగా ఎమ్మెల్యే గారే మాట్లాడరా, యేసుప్రభు ఎవరి తాతరా అన్నాను. అన్నా అదేటన్నా అన్నాడు. నేను ఒక సాక్ష్యం విన్నాను, అప్పుడు నుంచి చెప్తున్నాను అన్నమాట. గొప్ప దైవజనుడు కుమారుడు సేవ చేయమంటే దేవుడు నాతో మాట్లాడితే చేస్తానంటాడంట. నన్ను సమర్పించావరా, చిన్నప్పటి నుంచి సేవ కొరకు పెంచావరా, నువ్వు చదువుకున్నావు కాబట్టి చదివించావు తప్ప ఈ ఉద్యోగం కాదు. ఎంబీఏ చేశాడు, ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాడు, మేనేజర్ జాబ్ వచ్చింది, ఓ బ్యాంకులో చేస్తున్నాడు, చాలా క్రమశిక్షణగానే పరిశుద్ధంగానే ఉంటున్నాడు. కానీ దేవుడు నన్ను పిలవలేదు కాబట్టి నేను చేయను సేవ. నువ్వు పాస్టర్ గారు కొడుకు కాబట్టి చేసేయాలా, నేను చేయను. నువ్వు చెప్తే నేను చేయాలా, నేను చేయను. దేవుడు నన్ను పిలిస్తే కానీ నేనంటే ఇంటికి వచ్చిన దైవజనులందరికీ అయ్యగారు వాడు చెప్పండి బాబు, ఇంటలేదు కొంచెం వాడికి చెప్పండి అంటే దైవజనులందరూ నానా మరి సేవ చేయాలంటే అందరికీ కౌంటర్ రిప్లై బీభత్సంగా ఇస్తున్నాడంట. చివరికి ఇతనికి ఒక ఫ్రెండ్ ఉండేవాడు, అతడు చాలా చండాలంగా అడ్డగోలుగా వెచ్చలవిడిగా బతికేవాడంట, క్లాస్మేట్. వాడు మార్పు చెంది ప్రభు సేవకుడు అయిపోయాడు.
వాడు ఇంటికి వచ్చాక చూసారే నువ్వేంటంటే అంటే నేను ఇప్పుడు సేవలో ఉన్నాను అన్నాడు. నువ్వు సేవ అంటే సాక్ష్యం అంతా చెప్పాడంట. వావ్, చాలా సంతోషం, అద్భుతం. మరి నీ సంగతి ఏంటంటే అంటే నేను మేనేజర్. అవునా అన్నాడంట. అంటే పాస్టర్ గారి కొడుకు అయితే చేసేయాలేంటి, మా నాన్న చెప్తే కదా చెప్పాడు కాబట్టి చెయ్యాలా, దేవుడు నాతో మాట్లాడితే చేయొత్తాను, ఎవరు పడతాడు చెప్తే చేయను అన్నాడంట. ఆయన లేచి నిలబడి, దేవుడు నీతో మాట్లాడేంత బతుకు నీకు ఉందట్రా, నీ మొఖానికి అర్థం చూసుకోవా అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు వాడు. అంత మాట ఆడు అని ఫ్రెండ్ కాబట్టి ఇసిరేసే డైలాగ్, మనమైతే చెప్పలేం కదా. వెళ్ళిపోతే ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకొని కూర్చొని, దేవుని నాతో మాట్లాడిన సీన్ నాకు లేదు. నిజమే, ఆయన అంత పెద్ద నాతో నిజమే. ఇలాగా మనోడు ఫీల్ అవుతా ఫీల్ అవుతా ఏడుపు వచ్చిందట. యథార్థంగా జరిగింది, గొప్ప దైవజనుడు. ఇంకా అలాగే మోకాళ్ళ పడి భయంకరంగా ఏడిచి, ప్రభువా నా బతుకెంత, నా ప్రార్థనా జీవితం ఎంత, నీతో గడిపే సమయం ఎంత, నాకున్న పరిశుద్ధి ఎంత, నాకున్న స్థాయి ఎంత, నువ్వు దిగి వచ్చి నాతో మాట్లాడితే కానీ తప్పే కొంచెం ఎక్స్ట్రా మాట్లాడాను అని బాగా పశ్చాత్తపడి అలా ఏడిచి అర్ధరాత్రి 2 అయిపోతుందంట ఏడిచి ప్రార్థన చేస్తుంటే అకస్మాత్తుగా తన గదిలోకి ఒక మహాప్రకాశం వెలుగొచ్చి, నా కుమారుడా నిన్ను వాడుకుంటానని దేవుడు చెప్పాడు. తెల్లని పడి రిజైన్ కొట్టేసాడు. ఎక్లేసాను మేనేజర్ చేసి రిజైన్ కొట్టేసి సేవకు వచ్చేసాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తానంటే దేవుని బిడ్డలారా, మనకు ఒక స్థాయి ఉండాలి ఆయన దగ్గర. పొట్టుమని ఒక 10 గంట ఒక 10 అధ్యాయులు బైబిల్ చదవము, ఒక గంట మోకాలే ప్రార్థన చేయము, ఒక పూట ఉపవాసం ఉండము, ఆరాధనలో కూడా ఒక 10 నిమిషాలు కూడా చేతులేస్తాం. ఎంతటి దానికి ప్రభు నాతో మాట్లాడాలా, నీతో మాట్లాడిన దానికి లోబడి చచ్చావని ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా మాట్లాడతాడు ఇంకొచ్చి. ఇప్పుడు దాకా ఎన్ని మాట్లాడి ఎన్ని లోబడ్డావు? ఒకవేళ ఇంకా బాప్తిస్మాలు పొందే విషయంలో తాత్సారం చేస్తున్నారా, తడబాటు చేస్తున్నారా? ఒకడంటాడు ఈ పరీక్ష పాస్ అయిపోతే అంటాడు, పెళ్ళి అయిపోతే అంటాడు, ఉద్యోగం వస్తే అంటాడు. ఈ లిస్టుకి అంతమే ఉండదండి. ఏదొచ్చినా ఇంకోటి ఉంటుంది పెండింగ్. ఈ ఒక్కటి చేసే ప్రభు నెక్స్ట్ ఆయన ఏ విధము చేతనైనా రాబట్టగలడు, అది నీకు పాపమగును. నా పాయింట్ అర్థం చేసుకోండి. చెల్లించిన తర్వాత రాని బాకీల ఖాతాలో నీ పేరు ఉంటే ఎంత ఘోరమండి. బాకీ కట్టేశాక అక్కడే ఉంది పేరు. అర్థం చేసుకొని తడవు చేయటం మానేయండి. నీ మొక్కుబడి విషయంలో తడవు చేయొద్దు. ఆమేన్.
వ్యర్థమైన సహవాసాలని, నిర్జీవ ప్రాంతాలను వదిలి సత్తువు గల సన్నిధిలోకి రావడానికి తడవు చేయకండి. దేవుడు నీతో మాట్లాడితే రక్షణ పొందడానికి, దేవునితో ఒక నూతన అనుబంధంలోకి రావడానికి తడవు చేయొద్దు. ఈనాటి సందేశం ఏంటి చెప్పండి? తడవు చేయొద్దు. మరేం చేయాలి? త్వరపడండి, మంచి నిర్ణయాలు తీసుకోండి, వెంటనే ప్రభువుకు లోబడండి. దేవదూత వచ్చాక, నీళ్లు కదిలించాక మొదట దిగితే స్వత తీర్మానికి వచ్చిన వాడికి ఏముండదు. ఎవడు త్వరగా స్పందిస్తాడు, ఎవడు వెంటనే లోబడతాడు, ఎవడు తీర్మానం చేసుకుంటే ఆడికి ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు 100 సార్లు పెద్ద రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టినట్టు లెక్కలేసేసుకుని ఒక నిర్ణయానికి తమ చరస్థిర ఆస్తులు అమ్మి సేవకుచ్చులు సార్లు లెక్కలేదండి అపోస్తుల కార్యాల్లో. తమ కుటుంబాల్ని, వలల్ని, చేపల్ని, వృత్తులు అన్నీ వదిలేసి సేవకు రావడానికి అపోస్తులు అంతసేపు గంటసేపు ఆలోచించలేదండి. ప్రభు పిలిచాడు, వచ్చారంతే వాళ్ళు. ఒక జీవితానికి సరిపడా నిర్ణయం ఒక క్షణంలో తీసేసుకున్నారండి. It's a very big decision, you know. We need to discuss together at the dining table. సోగ్గా చెప్తే సూపర్గా ఏమి ఉండదు, ఈలోపు కోపం వచ్చేస్తుంది. దేవుడు నీతో మాట్లాడితే లోబడిపోయి ఎక్కువ ఆలస్యం చేయబాకు. గత 10-15 సంవత్సరాలు నేను ప్రచారం చేస్తున్న ఒక స్టేట్మెంట్ మీకు చెప్తాను. When something comes from God's throne, it shouldn't be a discussion table. దేవుడు ఏదైనా నీతో మాట్లాడితే దేవుని సింహాసనం నుండి ఏదైనా వస్తే మళ్ళీ ఇది చర్చా వేదిక మీద పెట్టకూడదు. మాట్లాడిన దేవుడు అక్కడ, దేవుడు ఎలా మాట్లాడుతున్నాడు ఏం చేద్దాం అంటే అలాగే మాట్లాడతానులే నువ్వు పట్టించుకోకని చెప్తే వినాలా? ఇప్పుడు ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి సార్ మనకి? తడవు చేయొద్దు. దేవుడు మన దీవించును గాక.